Welcome to A V news. Warangal జిల్లా వర్ధన్నపేట మండలం చెన్నారం గ్రామంలోని బుధవారం రాత్రి వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గెలుపు కొరకు మహిళలతో భారీ ర్యాలీ తీయడం జరిగింది. దాదాపు గ్రామంలో నాలుగు వందల డెబ్బై ఒక్క మంది పైచిలుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో భారీ ర్యాలీ తీయడం జరిగింది. స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు. గ్రామంలో బీఆర్ఎస్ ఖాళీ ఏమీ తోయని స్థితిలో స్థానిక నాయకత్వం, ఆడాపత్తాలేని బీజేపీ ఉనికి కొరకు శ్రమిస్తున్న స్థానిక నాయకులు విపక్ష పార్టీలకు నిద్ర పట్టడం లేదు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పార్టీ అధ్యక్షులు కల్లెపు రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ అధికార ప్రతినిధి బర్ల సహదేవ్, మండల యూత్ అధ్యక్షులు బర్ల సతీష్, గ్రామ మాజీ సర్పంచ్ బర్ల బాబు, మాజీ సర్పంచ్ సిందాం లక్ష్మీనారాయణ, గ్రామ యూత్ అధ్యక్షులు దొమ్మటి రాజు, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తల అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చేతులు పైకను రా.
నినాదాలు ఇయ్యిర్రి.
ఏ గట్టిగా అని చేతులు పైకను రే. గట్టిగా అని చేతులు పైకను రే. ఆ? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతులు గట్టిగా పైకను. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.